జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం మీకు పైన హెడ్డింగ్ చూస్తేనే అర్థమైంది కదా, ఎంత చక్కగా ఉందో చూడండి ధ్వజస్తంభం. ఇది మా ఊరి దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం. భద్రయ్య గారు, అలాగే మా దిలీపు వాళ్ళ నాన్నగారు అన్నమాట, వారు ఈ దేవాలయంలో అర్చకత్వ బాధ్యతలు చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారు, వీళ్ళందరూ పరివేష్టితమైనటువంటి ఈ దేవాలయం సప్తమ వార్షికోత్సవం అనేది వార్షికోత్సవ కళ్యాణం జరుగుతూ ఉందన్నమాట. అంటే ఆరు సంవత్సరాలు పూర్తయ్యి ఏడవ సంవత్సరంలోకి మరి ఈరోజే అడుగుపెట్టినటువంటి శుభ సందర్భంగా త్రయాహ్నిక దీక్షా కార్యక్రమం, అంటే మూడు రోజుల పాటు యజ్ఞం, మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుని ఈరోజు ఉదయం స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉన్నారు. అట్లాగే అన్న సంతర్పణ కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. నేను ఇక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే మా మెట్టినిల్లు కూడా కావడంతో ఇది అత్తిల్లైనా పుట్టిల్లైనా అంతా ఇక్కడే కదా. అందువల్ల నాకు దాదాపు మా గ్రామంలో వాళ్ళందరూ కూడా తెలుసు. ఈ దేవాలయం చాలా మేము చిన్నప్పటి నుంచే ఉండిందనమాట. కాకపోతే చిన్న చిన్న గుడిలాగా ఉండేది అంతే, దానికి చుట్టూతా హంగులు కానీ ఏమి ఉండేవి కావు. మేము చిన్నప్పుడు దాదాపు ఏడెనిమిది సంవత్సరాల వయసు అప్పుడే మా కోలాటం నేర్పిస్తే, మా కోలాటం టీము నేర్పించిన ఆవిడ కూడా ఈ బ్రహ్మంగారి దేవాలయ పరిధిలో ఇప్పుడు కనిపిస్తున్న అమ్మాయిని చూడండి, వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. ఈ సందర్భాన్ని గుర్తు తెచ్చి చదువు. తన పేరు నాగ నాగమల్లేశ్వరి. వాళ్ళ వీళ్ళు విశ్వబ్రాహ్మణులు అంటాం కదా, వాళ్ళు కదా బ్రహ్మంగారిని ఎక్కువ పూర్తి స్థాయిలో ఆరాధన కానివ్వండి, నిర్వహణ కానీ చేసేది వాళ్ళ అమ్మమ్మ గారు సుబ్బాయమ్మ గారు అనేసి చక్కగా ఆవిడ మాకు నేర్పించింది. మేము నేర్పించినప్పుడు వారం వారం భజనల్లో కూడా ఇక్కడే మాకు చేపించేవాళ్ళు అన్నమాట. చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు, లేదంటే మాకు జీతాలకు ఉండేవాళ్ళు కదా అప్పుడు వ్యవసాయం పెద్దదవటంతో, వాళ్ళు కానీ ఎత్తుకుని తీసుకొచ్చి కోలాటం చేయించి తర్వాత మళ్ళీ ఇళ్ళకి తీసుకెళ్ళేవాళ్ళు. అటువంటి చరిత్ర ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం అన్నమాట. అయితే గత ఏడు సంవత్సరాల క్రితం గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని వీరు ఈ కమిటీ చక్కగా ఓ పెద్ద పెద్ద అని కాదు, చాలా అద్భుతంగా చక్కగా కుదురుగా ఉన్నటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేశారు, పునఃప్రతిష్టలు చేశారు. అలాగే కార్యక్రమం అంతా కూడా చక్కగా ఈ ఆరు సంవత్సరాల నుంచి ప్రతిసారి వార్షిక కళ్యాణం జరపటం, అలాగే పూజలు జరపటం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఇక ఇది సప్తమ వార్షికోత్సవం మా కళ్యాణము. ఇంకా చూస్తున్నారు కదా, వాళ్ళు మొత్తం ఒక నాలుగు జతలు కళ్యాణ దంపతులుగా కూర్చున్నారన్నమాట. చక్కగా కళ్యాణం ఆచార్యుల వారు వేదిక మీద ఇద్దరు పూజారులు ఉన్నారు. వాళ్ళు వీళ్ళు వచ్చి మా ఊర్లో శ్రీను వాళ్ళ ఆవిడ వీళ్ళంతా మాకు తెలిసిన వాళ్ళేనండి. ఎందుకంటే మేమంతా ఇక్కడే కదా, నేను పెద్దదాన్ని, వీళ్ళంతా ఇప్పుడు చిన్నవాళ్ళు అవటంతో మా స్నేహితుల పిల్లలు అట్లా ఉంటారు అంతే. ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘట్టం అయితే బాసికాలు కట్టడం అంటారన్నమాట స్వామికి. మరి గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి అంటాం కదా మనం, అలా గోవిందమాంబకు బ్రహ్మంగారికి బాసిక ధారణ చేస్తున్నారన్నమాట. ఇద్దరు పూజారులు ఉండి ఎంత గంటాపాఠంగా కార్యక్రమాన్ని ఈ కళ్యాణాన్ని నిర్వహణ చేశారండి. నేనైతే ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా మొట్టమొదట ప్రతిష్ఠ జరిగిన సంవత్సరం వెళ్ళాను తప్ప తర్వాత ఇంకా మా ఇంట్లో ఉన్నటువంటి ఈతి బాధలన్నీ <laughs> ఉన్నాయి, అలా అలా నేను వెళ్ళలేకపోయాను. ఇంక ఈ సంవత్సరం మాత్రం మొదటి నుంచి కళ్యాణం చూడాలనుకుని వెళ్ళి చక్కగా కళ్యాణం చూడడం, అందుచేత వీడియో తీసి పెట్టడం జరిగిందనమాట. ఆ బాసికాలు ధరింపజేశారు. తర్వాత ఇది వచ్చి జంధ్యం ఉంటుంది కదా స్వామివారికి, ప్రత్యేకంగా జంధ్యపు ధారణ చేశారనమాట. ఇంక ఈ విధంగా నేను చెప్పాల్సిన అవసరం లేకుండానే ఘట్టాలన్నీ వరుసగా ఒకదాని వెంట ఒకదాని వెంట చాలా స్పీడుగా జరిగినాయి. మీకు అందరికైతే చక్కగా అర్థమవుతుంది. అందుకని నేను చెప్పకుండా కన్నా చూస్తేనే బాగుంటుందేమో అనిపించింది. అక్కడక్కడ చూస్తూ ఉండండి, అక్కడక్కడ అవసరమైన చోట ఆ ఘట్టాలు ఏదైనా అర్థం కావేమో అనుకుంటే నేను చెప్తాను తప్ప, లేకపోతే కళ్యాణాన్ని యాజ్ it ఈజ్గా చూద్దామండి, సరేనా? ఘట్టాలు అర్థం కావేమో అని మళ్ళీ చెప్పటం అనేది ప్రారంభించాను. ఇది స్వామివారి పాదుకలు కదా, వారి పాదుకల్ని కడిగి తల మీద నీళ్లు చల్లుకొని అల్లుడికి కన్యాదానం చేయటానికి కాను సంబంధించినటువంటి అపురూపమైన పూజ అన్నమాట. స్వామివారి పాదుకలను తీసుకొచ్చి ఈ దంపతులతోటి చక్కగా వారి దగ్గర ఉన్నటువంటి నీరు, కొబ్బరి నీరు వాటితోటి కడిగించి తుడిచి మరలా ఆ నీళ్ళను వాళ్ళ తలల మీద జల్లారనమాట. అనంతరం మా భక్తులందరికీ కూడా ఈ పాదాలని స్పృశించినటువంటి నీటితోటి చల్లారు. చాలామంది చక్కగా మహిళలందరూ కూడా కళ్యాణం దగ్గర కూర్చున్నారు. మళ్ళా ఎదురుగానే ఉంది కదా మా విష్ణాలయం, అక్కడేమో భోజనాలు ఏర్పాటు చేశారన్నమాట. పన్నెండు అయిన దగ్గర నుంచి భోజనాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇదొచ్చండి వాళ్ళు పూజ కోసం రెండు కొబ్బరికాయలు తెచ్చుకోమంటారు కదా సహజంగా, వాటిలో ఒక కొబ్బరికాయని మరి లక్ష్మీ స్వరూపంగా భావించి అమ్మవారికి కూడా అభిషేకం చేస్తున్న భావనతోటి అభిషేకం చేయించారు. అయితే మరి లక్ష్మీం క్షీరరాజతనయాం అనే భావంతో అమ్మవారికి పాలతోటి అభిషేకం చేసినట్లుగా చేశారన్నమాట. తరువాత మంచినీటితోటి మరలా ఆ చేసినటువంటి కొబ్బరికాయని శుభ్రంగా కడిగి ఇంకా దానికి పసుపు రాసి చుట్టూ మరలా దానికి చక్కటి బొట్లు పెట్టి అలంకారం చేసి అలా పెట్టుకున్నారన్నమాట. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇక పైన వేదిక మీద ఉన్నటువంటి స్వామివార్లకి హారతి ఇచ్చారు. అనంతరం జరగబోతూ ఉన్న ఘట్టం ఏమిటి అంటే జీలకర్ర బెల్లం పెట్టేటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం అన్నమాట. మనకి వివాహ కార్యక్రమంలో మొట్టమొదటగా ఎన్ని కార్యక్రమాలు ప్రారంభం చేసి మొదలుపెట్టినా కానీ అతి ముఖ్యమైనటువంటి ఘట్టం జీలకర్ర బెల్లం పెట్టడం, అలాగే మాంగళ్య ధారణ. ఇక ఆ తరువాత తలంబ్రాలు కదా. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టడానికి సమాయత్తమయ్యి మరి అది ఇద్దరున్నారు కాబట్టి ఇద్దరికి పెట్టడానికి వీళ్ళు భక్తులందరికీ చూపించారు. తరువాత అక్కడ జీలకర్ర బెల్లాన్ని అలా తమలపాకులో పెట్టి మాకు చూపించిన వాటిని చక్కగా వారి ఇరువురికి కూడా స్వామివార్లకి జీలకర్ర బెల్ల ధారణ చేశారు. తర్వాత చక్కగా వాళ్ళు అక్షంతలు వాటి మీద చల్లి వాటి అంతటిని ఒత్తి ఇక జారిపోకుండా కూడా సెట్ చేశారులేండి. కానీ అలంకారం ఎంత చక్కగా చేశారో చూడండి. పెద్దంచున్నటువంటి పట్టు చీరను అమ్మవారికి కట్టి మరి ఆవిడ పువ్వులు కానీ ఎంత నిండుగానో చేశారన్నమాట. అలాగే తరువాత సూత్రాలకు కూడా ఇరువురికి చూపించారు. సూత్రాలను కూడా ధారణ చేయిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ నుండి కూడా స్వామివార్లకు తలంబ్రాలు పోయించటం అనేది ఒక పెద్ద మనకి తలంబ్రాలు తలంబ్రాలు అనుకుంటాం కదా, ప్రతి కళ్యాణంలో కూడా తలంబ్రాలు ఇంటి దగ్గర నుంచి కలుపుకొని తీసుకొచ్చి ఈ తలంబ్రాలు స్వామికి సమర్పించిన తరువాత ప్రసాదంగా వారిచ్చేటువంటి గుప్పెడు ఆ తలంబ్రాలను మళ్ళా తీసుకెళ్ళి మనం మన పంట ధాన్యాల్లో గోదాముల్లో అలాగే బియ్యపు డ్రమ్ముల్లో కలుపుకోవడం. అలాగే ఆ సంవత్సరం ఏదైనా పెళ్ళయ్యే పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి కొంచెం నాలుగు అక్షంతలైనా వాటిని ప్రసాదంగా ఇవ్వడం. ఎందుకంటే వాళ్ళ యొక్క సౌభాగ్యాన్ని, ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా అట్లా ఇవ్వడం అనే ఆనవాయితీలో ఈ అక్షంతలు దాచుకుంటాం కదా. అట్లా ఈ అక్షంతలు తీసుకొచ్చిన వాళ్ళు మొదటగా ఈ దంపతులు పోస్తున్నారన్నమాట, వాళ్ళు చూపిస్తున్నారు. ఇంకా అట్లాగే ఈ మొత్తం వీడియో అంతా కూడా ఈ కళ్యాణ వీళ్ళందరూ అలాగే కమిటీ వాళ్ళు అందరూ కూడా స్వామివార్లకు అక్షంతలు ఇవ్వటమేనన్నమాట. అందుచేత దాన్ని కూడా చక్కగా మంగళవాద్యాల మధ్య విందాము. పువ్వులతోటి అంటే మల్లెలతోటి అలాగే గులాబీలతోటి చాలా చక్కగా చేశారన్నమాట. చివరిలో వీళ్ళందరూ పోసిన తర్వాత పూజారులు కూడాను ఇదంతా మనం చూద్దాము.
కళ్యాణకర్తలుగా ఉన్నటువంటి దంపతులు తలంబ్రాలు పోయటం పూర్తయిన వెంటనే ఇంకా వీరు కమిటీ అంటే నిర్వహణ చేసేటటువంటి వారిని ముఖ్యమైన కొంతమందిని కమిటీ అనుకుంటారు కదా. ఈ నిర్వహణ కమిటీ వారిలో మెయిన్ వీరు పెద్దవారు అనమాట. భద్రయ్య గారు అంటారు మా గ్రామంలో. వారి దంపతులు వచ్చి ముందు పోశారు. తర్వాత కృష్ణ అంటారు ఈ అబ్బాయిని. వీ వీళ్ళు దంపతులు వచ్చి తర్వాత స్వామివారికి తలంబ్రాలు ఇచ్చే పోసుకున్నారు. ఇవేంటంటే ఎంత కళ్యాణం వైభవోపేతంగా జరిగినా కానీ ఈ కళ్యాణ దంపతులు కూర్చున్నటువంటి విధానాన్ని, ఎక్కువ జతలు కూర్చోవడాన్ని ఇవన్నీ కూడా చాలా బాగా జరిగింది అనుకుంటారు. అయితే వీళ్ళంతా కూడా ఈ గ్రామం అంతటికి భోజనాలు పెట్టుకునేసరికి వీళ్ళు వచ్చి దిలీప్ దంపతులు అన్నమాట, మా అనుష వీళ్ళు గ్రామం అంతా భోజనాలు అనుకునేసరికి అది పెద్ద కార్యక్రమం కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ ఏర్పాట్లలో ఉండి తక్కువ మంది కూర్చున్నారు. కానీ వీళ్ళందరూ కూడా దీక్షలు తీసుకొని త్రయాహినిక పూజలోనే ఉండి చూస్తున్నారు కదా, డ్రెస్ చూస్తే అర్థమవుతుంది కదా. అలా ఈ కార్యక్రమాన్ని ఆశాంతం నడిపించుకున్నారనమాట. అలాగే గ్రామంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ కుటుంబాలు తక్కువేలేండి, మొత్తం అన్నీ కలిపిన ఒక పాతిక కుటుంబాలు ఉంటాయేమో. మాది పెద్ద గ్రామం అయినా కానీ ఆ పాతిక మంది ఆ కుటుంబాల వాళ్ళు పూర్తిగా మరి గ్రామస్తులందరితోటి సత్సంబంధాలు కలిగి ఉంటారు కాబట్టి, ఎందుకంటే వీరు కలవ పని చేయటం అలాగే బంగారు పని చేయటం వీళ్ళ ముఖ్యమైనటువంటి వృత్తి కాబట్టి ప్రతి ఒక్కరితోటి వీరికి మంచి సంబంధాలు ఉండి చక్కగా అందరూ వీరికి ఆర్థికపరమైనటువంటి ఏర్పాట్లు చేసిన దాంతో ఈ కార్యక్రమాలన్నీ చాలా బాగా జరిపిస్తూ ఉన్నారనమాట. ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నారా, దంపతులు పోయటం అయిన తర్వాత ఇంకా పువ్వులతోటి స్వామివార్లకి, వేదిక మీద ఉన్న స్వామివారికి వీళ్ళు చక్కగా తలంబ్రాలు ఇస్తున్నారనమాట. మల్లెలు తలంబ్రాలు పోసిన తరువాత చక్కగా గులాబీలు కూడా పోసారండి. చాలా కనుల పండుగగా ఉంది అక్కడ దగ్గర చూస్తున్నందుకు. అట్లాగే ఎక్కడో ఎక్కడో ఉన్నటువంటి ఆ రోజు అక్కడ చూడలేకపోయిన వాళ్ళు కూడా చూస్తారు అని ఈ వీడియో పెడుతున్నాము. ఈ వీడియో మీకు అందరికీ కూడా చక్కగా మంచి అరుదైనటువంటి అవకాశంగా భావించి, ఎందుకంటే బ్రహ్మంగారి కళ్యాణం చాలా తక్కువ సార్లు చూస్తాం కాబట్టి చూడండి. మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియో పంపించి చూడమని చెప్పండి. శుభకరము కళ్యాణకరమైనటువంటి కళ్యాణ కార్యక్రమాలను మనం ఎంత చూసినా కూడా అది మనకి మంచిది, మన కుటుంబాలకు మంచిది, మన గ్రామానికి మంచిది, ప్రస్తుత కాలానికి మన దేశానికి కూడా మంచిది. ప్రతి కార్యక్రమంలో కూడా పెహల్గాం దాడి జరిగిన తర్వాత మన దేశ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ఎక్కడ జరుగుతున్నా నేనైతే సంకల్పంలో వెంటనే మన దేశం యొక్క పరిస్థితి సుభిక్షంగా మారాలి, ఈ అశాంతి పోవాలి, ఆ కుటుంబాల వాళ్ళకి మనశ్శాంతి లభించాలని కోరుకుంటున్నానండి. అట్లా ఈ కార్యక్రమం చక్కగా ముగిసింది. మీ అందరూ కూడా చూసి సంతోషిస్తారని పెడుతున్నాను.